శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భగవతి విష్ణు భగవానునితో మాట్లాడిన తరువాత మహాదేవుడైన శంకరునితో ఇలా మాట్లాడాను. శంకర, మనస్సును ఆనందపరచు ఈ మహాకాళి గౌరీనామముతో ప్రసిద్ధురాలు. ఈమెను నీవు భార్యగా స్వీకరింపుము. కైలాసమును సృష్టించి అక్కడే నివసింపుము. ఈమెతో కూడి సంతోషములు అనుభవింపుము. నీ లీలల యందు తమోగుణము ప్రధానముగును. సత్వరజోగుణములు కూడా నీ యందు ఉండును. రజోగుణముగా తమోగుణముగా రూపొంది అసుర సంహారము చేసెడి లీలను జరిపింపుము. పరమపురుషుని ధ్యానించుట నీకు తప్పనిసరి అయి ఉండును. మహాదేవ, నీవు పరమ పుణ్యాత్ముడవు. పరమాత్మ శాంత స్వరూపుడు. ఆయన యందు సత్వగుణము ప్రధానము. నీవు ఆ స్వామిని శరణు పొందవలెను. నీవు ఆ మూడు గుణములతో సంపన్నుడవు. సృష్టి, స్థితి, సంహారములు నీ కార్యములు. ఈ మూడు గుణములు లేనట్టి వస్తువు ఈ జగత్తునందేదియునూ లేదు. విశ్వమందుగల సకల పదార్థములు త్రిగుణమయములు. నిర్గుణమై అందరికీ కనిపించు వస్తువేదియును పూర్వము లేదు, ఇక ముందు ఉండబోదు. ఎప్పుడునూ కనిపించునట్టి పరమాత్మయే నిర్గుణుడు. శంకర, నేను సమయానుకూలముగా సగుణ నిర్గుణ రూపములను కూడా దాల్చగలను. నా రూపము సర్వోత్తమమైనది. నేను సదా సమస్తమునకు కారణమయ్యుందును. ఎప్పుడూ కార్యమును కాను. కారణమైనప్పుడు నా రూపము సగుణమయము. పరమపురుషుని పరమాత్మ దగ్గర నేను నిర్గుణముతో నుండును. అహంకారము, శబ్ద, స్పర్శ మొదలగునవి మహాతత్వము యొక్క గుణములు. కార్యకారణ రూపముతో రాత్రింబగళ్ళు వ్యాపారము కొనసాగుచుండును. నా వలననే అహంకారము ఉద్భవించును. అందువలన కళ్యాణకారిణినగు నన్ను కారణమని చెప్పెదరు. అహంకారము నా కార్యము. దీని యందు సత్వరజస్తమో గుణములను మూడు గుణములు వచ్చి చేరును. అహంకారము నుండి మహాతత్వము ఉత్పన్నమగును. ఇది సమష్టి బుద్ధిని పరిచయము చేయును. దీనితో మహాతత్వము కార్యమని, అహంకారము కారణమని చెప్పెదరు. అహంకారము నుండి తన్మాత్రలు ఉత్పన్నమగును. ఇది నిరంతరము ప్రవర్తిల్లెడి నియమము. అవియే సూక్ష్మరూపముతో పంచభూతములకు కారణమగును. సమస్త సృష్టి అందును పంచభూతములు సాత్విక అంశంతో ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు మహాభూతములు, పదహారవది మనస్సు, ఇవన్నీ ఉత్పన్నమగును. ఇందులో ఒకటి కార్యమైనచో ఇంకొకటి కారణమగును. ఈ విధమైన పదహారు విభిన్న పదార్థములు కలిపినదే ప్రాణియగును. పరమాత్ముడు ఆదిపురుషు. ఆ స్వామి కార్యము కాదు, కారణము కాదు.
శంభో, సమస్తమును సృష్టించు సమయమున ఈ విధమైన శైలిని అలవర్చుకొనుము. సృష్టిక్రమమున నేనిట్లు మీకు సంక్షిప్తముగా తెలిపితిని. మహానుభావులైన దేవతలారా, ఇప్పుడు నా కార్యము సిద్ధింపజేయుటకు విమానమునధిరోహించి శీఘ్రముగా మీ మీ స్థలమునకు వెళ్ళుడు. ఏదైనా కఠిన సమయం ఆసన్నమైనప్పుడు నన్ను స్మరింపుడు. తక్షణమే నేను మీ ఎదుటకు వచ్చెదను. దేవతలారా, మీరు నన్నును సనాతనుడైన పరమాత్మను సదా ధ్యానము చేయుడు. మమ్మల్నిద్దరిని ధ్యానము చేసి తపస్సు చేసినచో మీ కార్యము తప్పక సిద్ధించును. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు. ఈ విధముగా చెప్పి భగవతి జగదంబిక మాకు వీడ్కోలు పలికెను. పరిశుద్ధమైన ఆచారములు గల శక్తి నుండి విష్ణు భగవానునకు మహాలక్ష్మిని, శంకరునకు మహాకాళిని, నాకు మహాసరస్వతిని పత్నులుగా చేసుకొనమని ఆదేశించెను. అప్పుడు మేము ఆ స్థలము నుండి బయలుదేరితేము. కొంత దూరము రాగానే మాకు పురుష రూపములు ప్రాప్తించెను. దేవి యొక్క ఆ పరమ అద్భుత ప్రభావమును చూసి మేము చాలా ఆనందించితిమి. మేము విమానమును అధిరోహించి యాత్రకు బయలుదేరితిమి. ఆ ద్వీపము నుండి విమానము కొంచెము దూరము రాగానే ఆ దేవి సుధాసాగరము అన్నియును అదృశ్యమైపోయెను. మరలా మాకు విమానము మాత్రమే కనిపించెను. ఇవాటికి ఇక్కడితో సమాప్తం. మిగతాది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీలాగా ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.